ఓం నమః శివాయ. శివుడి ఆజ్ఞ ప్రకారం నందీశ్వరుడు వెళ్ళి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలను గంగానది తీరం నుండి కుమారస్వామిని కైలాసానికి పిలుచుకు వచ్చాడు. కుమారస్వామి తన తల్లులైన ఆరుగురు ముని భార్యలను వెంటబెట్టుకుని పుష్పక విమానంలో వచ్చాడు. పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి ఎదురు వెళ్ళి కౌగిలించుకుని తీసుకువచ్చి సభలో తమ పక్కన కూర్చోబెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ కుమారస్వామి పక్కన నిలబడి, పార్వతీ పరమేశ్వరులారా, ఈ కుమారుడు ఈరోజు కైలాసానికి వచ్చాడు. రేపు అతన్ని దేవతలకు సేనాపతిగా పట్టాభిషేకం చేయడం బాగుంటుంది అన్నాడు. ఈ మాటలకు సభలో అందరూ సంతోషించారు. పార్వతీ పరమేశ్వర్లు దేవతలందరి సమక్షంలో కుమారస్వామికి ఉపనయనం చేశారు. ఆ తర్వాత బ్రహ్మ పూజారిగా ఉండి కుమారస్వామిని దేవతల సేనకు సేనాపతిగా పట్టాభిషేకం జరిపాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్వతీ పరమేశ్వర్లు కుమారస్వామితో, నాయనా, నువ్వు ఇప్పుడు దేవతలకు సేనాపతివి. నువ్వు దేవేంద్రుడికి అండగా ఉండి మూడు లోకాలను ఆపదల నుండి కాపాడాలి. చెడ్డవాళ్లను, పాపం చేసిన వాళ్లను చంపాలి. గొప్పవాడివనిపించుకుని గౌరవం పొందాలి అన్నారు. స్వర్గంలో విశ్వకర్మ చేత కుమారస్వామికి తగిన భవనాలు కట్టించారు. పార్వతీ పరమేశ్వర్లు కుమారుడితో, నాయనా, నీకోసం భవనాలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి వాటిలో ఉండు అన్నారు. పార్వతీదేవి కుమారుడికి తన గణాలను కూడా ఇచ్చింది. దేవతలు కుమారుడికి చాలా వరాలు, యుద్ధంలో వాడే ఆయుధాలు ఇచ్చి తారకుణ్ణి చంపమని ఆశీర్వదించారు. తర్వాత కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులకు, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలకు నమస్కరించి తన సేవకులతో, మీరు తారకుడి నగరాన్ని చుట్టుముట్టడానికి తగిన ఏర్పాటు చెయ్యండి అని చెప్పి యుద్ధభేరి వేయించి స్వర్గపట్టణానికి వెళ్ళి తన కోసం కట్టిన భవనాల్లోకి వెళ్ళాడు. అక్కడ శోణితాపురంలో తారకుడికి వార్తలు అందాయి. శివుడి వీర్యం నుండి పుట్టిన కుమారస్వామిని దేవతలు తమ సేనాపతిగా చేసుకుని తనని చంపడానికి సిద్ధంగా ఉన్నారని. తారకుడు తన మంత్రులను, సైన్యాధికారులను పిలిపించి, మన నగరం మీద దాడి జరగబోతున్నట్లు వేగుల ద్వారా తెలిసింది. మీరు కూడా ఆ దాడిని ఎదుర్కోవడానికి తగిన ప్రయత్నాలు చెయ్యండి అని చెప్పి పంపేశాడు. తర్వాత శివభక్తుడైన తారకుడు మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూజకు అవసరమైన 5 బిల్వ ఆకులను, కొబ్బరికాయలను, పంచామృతాలను, పూలను, పండ్లను, సుగంధాలను సిద్ధం చేసుకొని షోడశోపచార పూజలు చేసి అభిషేకాలు జరిపి ధూపదీప నైవేద్యాలు పెట్టి, ఈశ్వర, నిన్ను పూజించాను, పూజకు తగిన ఫలితం ఇవ్వు అని దండం పెట్టాడు. అక్కడ స్వర్గంలో కుమారస్వామి దేవతల గురువైన బృహస్పతి చెప్పిన మంచి ముహూర్తంలో యుద్ధభేరి వేయించి దేవరుద్ర వీరభద్ర దేవీ గణాలతో యుద్ధానికి బయలుదేరాడు. కుమారస్వామి దేవేంద్రుడు మొదలైన వారితో కలిసి శోణితాపురాన్ని చేరి నగరాన్ని చుట్టుముట్టి సైనిక శిబిరం ఏర్పాటు చేయించాడు. అతను శిబిరం మధ్యలో దేవేంద్రుడు మొదలైన వారితో సహా కూర్చొని, యుద్ధానికి ముందు సంధి ప్రయత్నం చేయడం మంచిదని చెప్తారు. ముందు సంధి కోసం రాయబారిని పంపుదాం, దీనికి మీరేమంటారు అని అడిగాడు. దానికి దేవేంద్రుడు మొదలైన వారు ఒప్పుకున్నారు. అప్పుడు కుమారస్వామి తన గుండెలోంచి పుట్టిన విశాఖుణ్ణి చూసి, విశాఖ, నువ్వు తారకుడి సభకు వెళ్ళి నా మాటగా ఇలా చెప్పు, తారకుడి సమాధానం తెలుసుకుని తిరిగిరా అంటూ విశాఖుడికి తన మాటలు చెప్పాడు. విశాఖుడు వెళ్ళేసరికి తారకుడు సభ ఏర్పాటు చేసి తన నగరంపై దాడి గురించి ఆలోచనలు చేస్తున్నాడు. అతను విశాఖుణ్ణి చూసి, నువ్వు ఎవరు, ఏ పని మీద వచ్చావు అని అడిగాడు. విశాఖుడు అతనితో, తారక, నువ్వు శివభక్తుడివి. శివుడు కొడుకైన కుమారస్వామి నీ దగ్గరకు నన్ను రాయబారిగా పంపాడు అన్నాడు. తారకుడు సంతోషించి విశాఖుణ్ణి కూర్చోమని, నాతో కుమారస్వామి ఏం చెప్పమన్నాడు? నాకు దేవతలు శత్రువులు గాని కుమారస్వామి శత్రువు కాదు అన్నాడు. తారక, నువ్వు చాలా కాలంగా మూడు లోకాలను పాలిస్తున్నావు. నీ పాలనలో లోకాలు సుఖపడలేదు. ఇక నీవు అధికారాన్ని ఇంద్రుడికి అప్పగించి భోగవతిపురానికి వెళ్ళిపో. లేకపోతే కుమారస్వామి నిన్ను నీ వాళ్లను చంపి ఇంద్రుడికి నీ అధికారాన్ని ఇచ్చేస్తాడు. ఈ మాట నీతో చెప్పమని కుమారస్వామి నన్ను పంపాడు అన్నాడు విశాఖుడు. తారకుడు కోపంతో, నేను భయపడి రాజ్యాన్ని వదులుకోను. రేపుదయం యుద్ధానికి వస్తాను, సిద్ధంగా ఉండమను అని జవాబు చెప్పాడు. మరుసటి రోజు సూర్యోదయం సమయానికి రెండు వైపుల సైన్యాలు యుద్ధానికి సిద్ధమయ్యాయి. రెండు వైపుల వాళ్ళు ప్రాణాలకు తెగించి పోరాడారు. తారకుడి వైపు బాణాసురుడు, ప్రలంబాసురుడు, జంబాసురుడు, అతిబలుడు, శంబాసురుడు, కుంభాసురుడు మొదలైన గొప్ప వీరులు ఉన్నారు. కుమారస్వామి వైపు అతనితో పాటు వీరభద్రుడు, అగ్నిహోత్రుడు, ధర్ముడు, సూర్యచంద్రులు మొదలైన వాళ్ళు ఉన్నారు. యుద్ధం చాలా రోజులు జరిగింది. కానీ తారకుడు ఓడే సూచనలు కనిపించలేదు. దేవతలకు నీరసం వచ్చేస్తుంది. ధైర్యం పూర్తిగా తగ్గిపోతున్న సమయంలో కుమారస్వామి పశుపతాస్త్రాన్ని ఉపయోగించాడు. అది తారకుడి సైన్యాలపై కొన్ని వేల పిడుగుల్లా పడింది. రాక్షస సైన్యాలు చెల్లాచెదురయ్యాయి. పారిపోకుండా నిలిచిన వారంతా బూడిద అయిపోయారు. తారకుడు కోపంతో ఇంటికి పోయి శివపంచాక్షరి మంత్రం జపించి ధ్యానంలో ఉండగా ఆకాశవాణి, తారక, బాధపడకు, నీకు మోక్షం ఇస్తాను అంది. తారకుడు పూజ ముగించి శివలింగాన్ని మెడలో ధరించి మరుసటి రోజు తిరిగి యుద్ధానికి వచ్చాడు. కుమారస్వామి తారకుడితో యుద్ధం చేశాడు. అతను ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా తారకుడు అసలు కదలలేదు. తారకుడు మెడలో ఈశ్వరలింగం ఉండగా అతన్ని ఏ అస్త్రము ఏమీ చేయలేదని నారదుడు కుమారస్వామికి చెప్పాడు. ఈ మాటలు గుర్తించుకొని కుమారస్వామి తారకుడి మెడలోని లింగాన్ని ఆగ్నేయాస్త్రంతో కొట్టాడు.
ఆ లింగం 5 ముక్కలై కింద పడింది. సూర్యుడు, విశ్వకర్మ మొదలైన వారు వెంటనే ఆ ముక్కలను తీసుకుపోయి 5 చోట్ల స్థాపించారు. అవే పంచభీమలింగేశ్వరాలు. తారకుడి మెడలోని లింగం ఎప్పుడైతే ముక్కలైందో కుమారస్వామి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి తారకుణ్ణి చంపేశాడు. దేవీగణాలు తారకుడి సైన్యాలను చంపుతూ రక్తం మాంసం తింటూ నృత్యాలు చేశాయి. దేవతలు పువ్వుల వర్షం కురిపించారు. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.